Matka సినిమాకు నలభై కోట్ల రూపాయల నష్టం వచ్చింది. ఎస్, మీరు విన్నది నిజమే. అక్షరాల నలభై కోట్ల రూపాయల నష్టం Varun Tej matka సినిమాతో వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దారుణాతి దారుణంగా ఫ్లాప్ అయిన సినిమాల్లో ఇది ఒకటి. మెగా ఫ్యామిలీ హీరోలే కాదు, తెలుగు సినీ హీరోలంతా అస్సలు మర్చిపోలేని సినిమా పేరు ఇది. ఓ రేంజ్లో హిట్ అవుతుందని Varun Tej ఆశిస్తే అస్సలు ఊహించని రీతిలో ఈ సినిమా షాక్ ఇచ్చింది. నిజానికి ఈ సినిమా కోసం Varun Tej పడిన కష్టం అంతా ఇంతా కాదు. తన కెరీర్లోనే ఎప్పుడూ లేని విధంగా ఒకటికి నాలుగు గెటపుల్లో కనిపించారు. యాక్టింగ్ విషయంలోనే కాదు, బాడీ లాంగ్వేజ్ విషయంలోనూ తెగ కష్టపడ్డారు. ఈ సినిమా కోసం దర్శకుడు చెప్పిందల్లా చేస్తూ పోయాడు. కంటెంట్ ఉన్న సినిమా ఇది అని Varun Tej బాగా నమ్మాడు. ఓ కేజీఎఫ్, ఓ పుష్ప సినిమా మాదిరిగా నా కెరీర్లో కూడా ఓ గట్టి హిట్ ఉంటుందని ఆశించాడు. కానీ Varun Tej కలలన్నీ కల్లలయ్యాయి, కన్నీటి మూటలయ్యాయి. ఫలితంగా నిర్మాతలే నిండా మునిగిపోవలసిన పరిస్థితి. Matka సినిమా నవంబర్ పద్నాలుగో తారీఖున రిలీజ్ అయింది కదా, అంటే ఇప్పటికే ఈ సినిమా విడుదలయ్యి పది రోజులకు పైగా పూర్తయింది. కేవలం పది రోజులే అయినప్పటికీ థియేటర్లలో ఈ సినిమా ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. Matka సినిమా ఏ ఒక్క థియేటర్లోనూ ఇప్పుడు ఆడటం లేదు. పది రోజులకు కాదు, మొదటి వారానికే ఈ సినిమాను థియేటర్లోంచి ఎత్తేసిన పరిస్థితి. ఈ సినిమా ఎందుకు ఫ్లాప్ అయింది, Varun Tej చేసిన మిస్టేక్స్ ఏంటి అన్న వివరాలను కొద్ది రోజుల క్రితం ఓ వీడియోలో ఇప్పటికే చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ సినిమా ద్వారా ఏకంగా నలభై కోట్ల రూపాయల నష్టపోయిన నిర్మాతలు ఎవరు, వారి బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు matka సినిమాకు ఫైనల్గా ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, నలభై కోట్ల నష్టం ఎలా వచ్చింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా matka సినిమా కలెక్షన్లు నష్టాల గురించి చెప్పుకుందాం. Matka సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పదిహేడు కోట్ల యాభై లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఫైనల్గా పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు వస్తేనే ఈ సినిమా కమర్షియల్గా హిట్ అయ్యేది. కానీ ఈ సినిమాకు మొదటి రోజే కోటి రూపాయలు కూడా రాలేదు. రెండో రోజు నుంచే ఈ సినిమాకు మెజార్టీ చోట్ల షోలు కూడా పడలేదు. బాగా ప్రమోషన్ కార్యక్రమాలు నిర్వహించినా, యూట్యూబ్ ఛానళ్లలో ఇంటర్వ్యూలు ఇప్పించినా, ప్రీ రిలీజ్ ఫంక్షన్లు చేసినా కూడా matka సినిమా మాత్రం ఆడియన్స్ అటెన్షన్ను గ్రాబ్ చేయలేకపోయింది. ఫలితంగా మొదటి వీకెండ్కే బొక్కబోర్ల పడి మొదటి వారానికి థియేటర్లోంచి కనుమరుగైపోయి పది రోజులు పూర్తయ్యేసరికి అసలు తెలుగులో matka అనే సినిమా రిలీజ్ అయిందన్న విషయాన్ని కూడా ఆడియన్స్ మర్చిపోయేలా చేసింది. మొత్తానికైతే matka సినిమాకు టోటల్గా తెలంగాణలో నలభై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు, ఏపీలో మొత్తం మీద అరవై ఎనిమిది లక్షల రూపాయల కలెక్షన్లు, భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్లో మరో పదిహేను లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం కలిపితే కోటిన్నర రూపాయల లోపే షేర్ కలెక్షన్లు matka సినిమాకు వచ్చాయి. అలాగే మూడు కోట్ల రూపాయల రేంజ్లో గ్రాస్ కలెక్షన్లు matka సినిమా రాబట్టింది. ఇది matka సినిమా ఓవరాల్ కలెక్షన్ లెక్కలు. అంటే పద్దెనిమిది కోట్ల యాభై లక్షల రూపాయలు రావాల్సి ఉంటే ఫైనల్గా వచ్చింది మాత్రం కోటిన్నర రూపాయల లోపే. అంటే అక్షరాల matka సినిమాకు గాను థియేట్రికల్గా పదిహేడు కోట్ల రూపాయల నష్టం అన్నమాట. అఫ్కోర్స్ ఈ నష్టాన్నంతా భరించింది నిర్మాతలే అనుకోండి. డిస్ట్రిబ్యూటర్లకు కూడా ఈ సినిమా పరిస్థితి ఏంటో ముందే అర్థమైపోయి నష్టాలు వస్తే ఇచ్చిన అడ్వాన్స్ను కూడా తిరిగి ఇచ్చేయాలన్న ఒప్పందాల మీద ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లు రిలీజ్ చేశారన్నమాట. అందుకే ఈ సినిమాకు వచ్చిన నష్టాలంతా కూడా నిర్మాతలే భరించాల్సి ఉంటుంది.
ఇక డిస్ట్రిబ్యూటర్ల సంగతి పక్కన పెడితే అసలు ఈ సినిమా నిర్మాతలకు ఎంత నష్టం వచ్చిందన్న లెక్కలను చూద్దాం. matka సినిమా కథలో లోపం ఉండవచ్చు కాక, ఈ సినిమాను తీసిన దర్శకుడు కరుణ్ కుమార్ తీసిన విధానంలో కూడా లోపం ఉండవచ్చు కాక, కానీ ఈ సినిమా నిర్మాతలు మాత్రం సినిమా టీంకు ఏమాత్రం తక్కువ చేయలేదు. దర్శకుడు ఎంత డబ్బు అడిగితే అంతా ఇచ్చారు. దర్శకుడు కోరిన సెట్లన్నీ వేయించారు. దర్శకుడు కోరిందల్లా ఇస్తూ పోయారు. ఫలితంగా ఇరవై కోట్ల నుంచి ముప్పై కోట్లలోపే సినిమా అయిపోతుందిలే అనుకుంటే అది కాస్త పెరుగుతూ పోయింది. ఏకంగా నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని నిర్మాతలు పెట్టాల్సి వచ్చింది. Varun Tej కెరీర్లోనే హైయెస్ట్ బడ్జెట్ మూవీగా matka సినిమా రికార్డులకు ఎక్కింది. అంటే నిర్మాతలు నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి ఈ సినిమాను తీస్తే థియేటర్లో విడుదల చేసిన తర్వాత చూస్తే ఈ సినిమాకు వచ్చింది అక్షరాల కోటిన్నర రూపాయల లోపే అనమాట. ఓ రకంగా చెప్పుకోవాలంటే ప్రమోషన్ ఖర్చులు కూడా ఈ సినిమాకు రాలేదన్నమాట. ఇక ఈ సినిమాకు సంబంధించి నాన్ థియేట్రికల్ బిజినెస్ రూపంలో మాత్రం నిర్మాతలకు ఓ ఏడు కోట్ల రూపాయలు వచ్చాయి. ఓటీటీ హక్కులు, శాటిలైట్ హక్కుల రూపేణా దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు నిర్మాతలకు వచ్చాయి. అయితే ఈ ఏడు కోట్లనైనా ఇప్పుడు ఓటీటీ సంస్థ ఇస్తుందో లేదో కూడా చెప్పలేని పరిస్థితి. ఈ సినిమా ఓ మోస్తరుగా ఆడినా కూడా ఆ ఏడు కోట్ల రూపాయలను ఓటీటీ సంస్థలు ఇచ్చి ఉండేవి. కానీ matka సినిమా డిజాస్టర్ కావడంతో ఆశించిన రీతిలో ఆడకపోవడంతో ఓటీటీ సంస్థలు మెలిక పెట్టడం ఖాయం. ఫలితంగా ఏడు కోట్లకు ముందుగా ఒప్పందం చేసుకుంటే అందులో సగానికి సగం తగ్గించి మూడున్నర కోట్లను ఇచ్చే ఛాన్సులు అయితే మెండుగా ఉన్నాయి. ఇటీవల ఓటీటీ సంస్థలు కూడా తెలివి మీరాయి. సినిమా హిట్ అయితే ఒకలా, ఫ్లాప్ అయితే మరోలా బిహేవ్ చేస్తున్నాయి. తంగలాన్, ఇండియన్ టూ సినిమాలకు మొదట్లో భారీ రేటు పెట్టి హక్కులను కొనుగోలు చేశాయి. కానీ అవి కాస్త థియేటర్లలో పెద్దగా వర్కౌట్ కాకపోవడంతో అంత ఇవ్వలేమంటూ, మీ సినిమాకు అంత సీన్ లేదంటూ మెలకబెట్టి నిర్మాతలను నానా తిప్పలు పెట్టాయి. ఇప్పుడు matka సినిమా నిర్మాతల పరిస్థితి కూడా అదే. ఫైనల్గా చూస్తే థియేటర్లోంచి వచ్చిన కోటిన్నర రూపాయలు, నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా వచ్చే మూడున్నర కోట్ల రూపాయలు మొత్తం కలిపితే ఐదు కోట్ల రూపాయలు వచ్చినట్టు లెక్క అనమాట. అంటే నిర్మాతలు నలభై ఐదు కోట్ల రూపాయలు పెట్టుబడి పెడితే ఫైనల్గా వాళ్ళకు దక్కింది అక్షరాల ఐదు కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఏకంగా నలభై కోట్ల రూపాయల నష్టం అనమాట. ఈ రేంజ్లో నష్టాలను మిగిల్చిన మీడియం రేంజ్ సినిమాలు ఇటీవలి కాలంలో ఒక్కటంటే ఒక్కటి కూడా లేనే లేదు. matka సినిమా మాత్రమే ఆ క్రెడిట్ను దక్కించుకుంది. ఆ సంగతిని పక్కన పెడితే Varun Tejతో సినిమాను తీసి ఏకంగా నలభై కోట్ల రూపాయలను నష్టపోయిన నిర్మాతలు ఎవరా అన్న డౌట్ మీకు వచ్చే ఉంటుంది కదా, అక్కడికే వెళ్తున్నాం. నిజానికి ఈ సినిమాకు ఇద్దరు నిర్మాతలు, ఒకరేమో తీగల విజేందర్ రెడ్డి, మరొకరేమో తాళ్ళూరి రజని. వీరిద్దరే ఈ సినిమాకు నిర్మాతలు. బహుశా చెరిసగం పెట్టుబడిని పెట్టి ఉంటారు. అంటే నష్టం కూడా చెరిసగం భరించాల్సిందే. అంటే తీగల విజేందర్ రెడ్డికి ఓ ఇరవై కోట్ల రూపాయల నష్టం, తాళ్ళూరి రజనీ గారికి మరో ఇరవై కోట్ల రూపాయల నష్టం అయితే matka సినిమా వల్ల వచ్చిందనమాట. ఇంతకీ తీగల విజేందర్ రెడ్డి ఎవరు, తాళ్ళూరి రజనీ ఎవరు అని ఆరాధిస్తే ఆసక్తికర విషయాలే బయటపడ్డాయి. ముందుగా తీగల విజేందర్ రెడ్డి విషయానికి వెళ్దాం. ఈయన ఇప్పటి వరకు రెండు సినిమాలకు నిర్మాతగా వ్యవహరించారు. ఒకటేమో నానితో తీసిన హాయ్ నాన్న సినిమా, మరొకటేమో Varun Tejతో తీసిన matka సినిమా. ఈ రెండింటిని ఇప్పటివరకు ఈయన ప్రొడ్యూస్ చేశారనమాట.
తెలుగు సినీ ఇండస్ట్రీలోకి ఈయన నిర్మాతగా ఎంట్రీ ఇచ్చి రెండేళ్లు అవుతుంది. అంతకుముందు ఆయన కెరీర్ను చూస్తే ముక్కున వేలేసుకునే రీతిలో విజయాలను సాధించిన ఘనతే కనిపిస్తుంది. తీగల విజేందర్ రెడ్డి గారు ఓ సక్సెస్ఫుల్ విద్యావేత్త అనడంలో ఏమాత్రం సందేహం లేదు. యూకేలో మెడిసిన్ను చదివిన ఆయన విద్యాభ్యాసం పూర్తయ్యాక హైదరాబాద్ కేంద్రంగా డాక్టర్గా తన ప్రస్థానాన్ని మొదలుపెట్టారు. ఆయన ఆర్థోపెడిక్ సర్జన్, జాయింట్ రీప్లేస్మెంట్స్లో ఆయన స్పెషలిస్ట్. గతంలో కిమ్స్ ఆసుపత్రికి డైరెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత అపోలో ఆసుపత్రిలోనూ సేవలు అందించారు. అరెట్ అనే పేరుతో ఓ ఆసుపత్రిని కూడా నిర్మించి దానికి చైర్మన్గాను సేవలు అందించారు. అంతేకాకుండా మెడిసిన్ విభాగంలోనే కాదు, ఇంజనీరింగ్ విభాగంలోనూ ఏదైనా సాధించాలన్న తపనతో విద్యా సంస్థల ద్వారా తన కెరీర్ను మరో రూటుకు మార్చేశారు. హైదరాబాద్లో వర్ధమాన్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటే ఎవరికీ తెలియకుండా ఉండదు. హైదరాబాద్లో టాప్ టెన్ కాలేజీల్లో ఖచ్చితంగా ఆ కాలేజీకి స్థానం ఉంటుంది. ఆ కాలేజీ చైర్మన్గా పదిహేనేళ్ల పాటు సేవలు అందించారు. ఇలా వైద్య విద్య రంగాల్లో తనదైన మార్కును క్రియేట్ చేశారు ఆయన. విద్య, వ్యాపార రంగాల్లో సక్సెస్ అయిన ఆయన ఆ తర్వాత సినీ రంగంలోకి ఎంట్రీ ఇవ్వాలనుకున్నారు. అనుకున్నట్టుగానే ఓ మంచి కథతో హాయ్ నాన్న అంటూ నానితో సినిమాని తీశారు. భారీగా లాభాలు రాలేదు, అలా అని పెద్దగా నష్టాలు కూడా రాలేదు. కానీ ఓ మోస్తరుగా పర్లేదు అనిపించుకున్నారు. ఆ తర్వాత Varun Tejతో matka సినిమాను తీశారు. ఆ సినిమాతో అయితే ఏకంగా ఇరవై కోట్లను పోగొట్టుకున్నారు. మరి ఇంతటితో అయినా సినిమా వ్యాపారాన్ని ఆపేస్తారా లేక ఇంకా సినిమాలను తీస్తూ పోతుంటారా అన్నదానికి కాలమే సమాధానం చెప్తుంది. ఇది నిర్మాత విజేందర్ రెడ్డి గురించిన వివరాలు. ఇక matka సినిమా ద్వారా మరో ఇరవై కోట్లను నష్టపోయిన మరో నిర్మాత తాళ్ళూరి రజనీ గారి గురించి కూడా చెప్పుకుందాం. తాళ్ళూరి రజనీ గారిది తెలంగాణ, ఒకప్పటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, ప్రస్తుతం భద్రాద్రి జిల్లా ఆమె స్వస్థలం. సినిమాల్లోకి రాకముందు ఆమె రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. జనసేన పార్టీలో చేరారు. వీర మహిళగా తన వంతు సేవలను అందించారు. ప్రస్తుతం ఆమె జనసేనలో లేరు, రాజకీయాల్లోనే లేరు. కానీ pawan kalyan గారితో మాత్రం సన్నిహిత సంబంధాలను మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆమె భర్త పేరు రామ్ తాళ్ళూరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఆయన మొదట్లో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఆ తర్వాత తనే ఓ కంపెనీని స్టార్ట్ చేశారు. హైదరాబాద్లోనే కాదు, బెంగళూరు కేంద్రంగా కూడా ఆయనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. అందులో సక్సెస్ అయిన తర్వాత సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు. నిర్మాతగా మారారు. రెండు వేల పదహారు సంవత్సరంలో ఆది సాయి కుమార్తో చుట్టాల అబ్బాయి అనే సినిమాను తీశారు. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో దండుపాళ్యం త్రీ సినిమాను తీశారు. ఆ తర్వాత రవితేజతో నేల టికెట్, డిస్కో రాజా, chiranjeevi గారి మాజీ అల్లుడు కళ్యాణ్ దేవ్తో కిన్నెరసాని, తమిళ్లో వసంత కోకిల, matka సినిమాలను తీశారు. ఈ మధ్యనే ఫ్లాప్ అయిన మెకానిక్ రాఖీకి కూడా ఆయనే నిర్మాత. తెర మీద ఆయన భార్య పేరు కొన్ని సినిమాల్లో కనిపిస్తూ ఉంటుంది. డబ్బులు పెట్టేది, వ్యవహారాలను నడిపించేది మాత్రం తాళ్ళూరి రమేష్ గారే. నిర్మాతగా మారిన తర్వాత రమేష్ గారు ఇప్పటిదాకా ఎనిమిది సినిమాలకు డబ్బులు పెట్టారు. కానీ ఒక్కటంటే ఒక్కడు కూడా హిట్ కాలేదు. ఒక్క matka సినిమాకే ఇరవై కోట్ల రూపాయలు నష్టపోతే మిగిలిన అన్ని సినిమాలకు కలిపి మరో నలభై కోట్లైనా పోగొట్టుకుని ఉంటారు. అంటే ఏకంగా అరవై కోట్లకు పైగానే ఆయన సినిమాల్లోకి వచ్చి నిర్మాతగా మారి నష్టపోయి ఉంటారన్నమాట. మరి ఇన్ని కోట్లు నష్టపోతున్నా ఎందుకో ఏమో కానీ ఇంకా నిర్మాతలుగానే ఈ భార్యాభర్తలిద్దరూ కొనసాగుతూ ఉన్నారు. చూడాలి మరి ఈ matka ఇచ్చిన ఝలక్తో ఇప్పటికైనా సినిమాలకు గుడ్ బై చెప్తారా లేక ఇంకా సినిమాలకు డబ్బులు పెడుతూ ఉంటారా అన్నది.
ఇదండి matka సినిమాతో ఏకంగా నలభై కోట్లను నష్టపోయిన డాక్టర్ తీగల విజేందర్ రెడ్డి మరియు రామ్ తాళ్ళూరి, రజనీ తాళ్ళూరి దంపతుల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.